ఇలాంటప్పుడే ఆ చిత్తూచి వేయాలి.
త్వరగా వచ్చి అన్నల కోట చెప్పాను.
Sorry bro.
Hey hi friends, just ఇప్పుడే మనం మన రూమ్ దగ్గర నుంచి అరకుకి అయితే స్టార్ట్ అయిపోయాం అనమాట. ఇక్కడ నుంచి మనం మనకి విజయనగరం టచ్ అవుతుంది. విజయనగరం క్రాస్ చేసుకుని ఆ తర్వాత అరకు ఘాట్ రోడ్ ఎక్కి అరకుకి ట్రావెల్ అయిపోయాం.
సేపా
మా ఊళ్ళు చాలా సున్నితమైన మనుషులు మీరు. ఉత్తరాంధ్ర అంటే ఏమనుకుంటున్నారు?
ఇప్పుడే మనం విజయనగరం క్రాస్ చేస్తున్నాం అనమాట.
సరదాగా
విజయనగరం నుంచి దాటుకొని వెళ్తా ఉన్నాము అరకు దగ్గరికి. వెళ్తా విజయనగరం చూసారా ఎంత పచ్చదనంగా ఎంత అందంగా ఉందో. మన ఉత్తరాంధ్ర అంటే ఉత్తరాంధ్రలో విజయనగరం బొబ్బిలి అంటే పౌరుషానికి పెట్టింది పేరు. కొట్టరా
రోడ్లోకి వెళ్ళి రైట్ తీసుకొని వచ్చి రావాల్సి వచ్చేది. ఇప్పుడు ఏం జరిగిందో తెలియదు మళ్ళీ.
ఫైనల్ గా ఘాట్ రోడ్ ఎక్కేసాం. ఏ హాయ్ గైస్, ఫైనల్ గా మనం అరకు ఘాట్ రోడ్ వేసి ఎక్కేసాం.
గాయస్ నాయకుడికి వాళ్ళ
ఇప్పుడు అరకు ఘాట్ రోడ్ లో ఉన్నాం అనమాట. మనం అరకు ఘాట్ రోడ్ లో నుంచి అరకుకి వెళ్తూ ఉన్నాం.
ఘాట్ ఘాట్ ఎక్కేసాం పైకి, చాలా ప్రమాదకరం.
చూస్తూ ఉండండి ఈ వీడియోని లాస్ట్ దాకా, మీరు రియల్ గా ఎంజాయ్ చేస్తారు ఈ వీడియోని.
దానికి మాత్రం అరకు ఎక్కొద్దు.
ఎవరిని అడిగినా కానీ మీరు వర్షాకాలంలో అరకును చూసారా అరకును చూసారా అంటారు.
పంతొమ్మిది దగ్గర తిరిగాను చెప్తున్నా, నా పోయినాను.
ఎందుకు తెలుసా?
మనం ఆపు
వర్షాకాలంలో ఆ యొక్క కొండల మీద ఉండే అంత
చెప్పినాను నా లవడ.
నీకు అర్థం అవ్వదు, కట్ చేయొచ్చు
పచ్చదనంతో నిండిపోయి ఉంటుంది. ఆ పచ్చదనం చూడటానికి రెండు కళ్ళు చాలు. చూడండి మీరే ఒకసారి మీ కళ్ళతో.
తానే నా ప్రాణమని తెలిసే ఈనాడు
అంటే అరకు రైల్వే స్టేషన్ అనమాట. మనకి ఇక్కడికి రావడానికి టూ మోడ్ ఆఫ్ ట్రాన్స్పోర్టేషన్స్ ఉంటాయి. ఒకటి బస్సు, రెండు ట్రైన్. మనం బస్సు ఎక్కేసి డైరెక్ట్గా అరకుకి బస్సులు ఉంటాయి. అలాగే ట్రైన్ కూడా విశాఖపట్నంలో దిగేసి విశాఖపట్నం నుంచి ట్రైన్ అరకులో దిగేయచ్చు అన్నమాట.
ఆ బురదలోని దొరలాడింది మనం.
ఫైనల్గా మనం అరకులో the main view spot అయిన చాపరాయి దగ్గరకు వచ్చేసాం అనమాట. చాపరాయి దగ్గర ఇక్కడ వచ్చేసి టికెట్స్ అడల్ట్స్కి వచ్చేసి ఫిఫ్టీ రూపీస్, చైల్డ్కి అయితే థర్టీ రూపీస్ అనమాట తీసుకుంటున్నారు వీళ్ళు. చూసుకోవచ్చు, అదంతా వాటర్. ఈ వర్షాకాలం కావడంతో వాటర్ ఫ్లో అనేది చాలా ఎక్కువగా ఉంది ఇక్కడ. సో చూడొచ్చు మీరు. మేము లాస్ట్ టైం వచ్చినప్పుడు అయితే చాలా క్లియర్గా ఉండేవి వాటర్, తక్కువ, చాలా తక్కువ అంటే తక్కువగా ఉండేవి. ఇప్పుడు కంప్లీట్గా ఫ్లో అవుతుంది. అదే విధంగా ఇక్కడ డెవలప్మెంట్ కూడా చాలా బాగా చేశారు. ఈ పార్కు ఇదంతా కన్స్ట్రక్ట్ చేయడం అన్ని చాలా బాగా చేయడం బాగుంది. ఇంతకుముందు అయితే ఇంత ఇమ్యూనిటీస్ అయితే లేవు మనకి, ఇప్పుడు చాలా బాగుంది.
లాస్ట్ టైం భలే బాగాలేదు అంతగా, ఇప్పుడు బాగా డెవలప్ చేశారు.
చూడు, kids play area especially, and ఇక్కడ వాష్రూమ్స్ కూడా ఉండేటి ఉండేటివి ఉండవి. చాపరాయి అని పేరుకి చాపరాయి అమ్మవారిని గుడి కూడా కట్టినారు ఆడ. అది ఆడ కొంచెం దిగబడితే రైట్ రైట్ సైడ్.
అది కూడా చూపిస్తాం. ఆపి
ఇదే అనమాట మా నాన్న చెప్పిన చాపరాయి అమ్మవారి టెంపుల్. ఇంతకుముందు మేము వచ్చినప్పుడైతే ఈ చాపరాయి అమ్మవారి టెంపుల్ కూడా లేదు. సో ఇప్పుడు ఉన్నాం కాబట్టి అమ్మవారి ఆశీస్సులు కూడా తీసేసుకున్నాం. అయితే మీరు ఎవరైనా వచ్చిన వాళ్ళు అమ్మవారిని దర్శించుకొని హ్యాపీగా ఇక్కడ అదేవిధంగా వచ్చిన వాళ్ళు కూర్చోడానికి సిట్టింగ్ ఏరియాస్ కానీ చూసారా, ఒకరి చేతులు ఒకరు పట్టుకుని ఎలా వెళ్తున్నారు అంటే వాటర్ ఫ్లో అంత హెవీగా ఉందన్నమాట.
గడపచ్చు అనేసి కోరుతున్నాను.
అవతలకి వెళ్ళి అక్కడ చాపరాయిని కొంచెం ఇట్లా కూకొని జారొచ్చు. నేను కూడా అక్కడ కూర్చొని కొంచెం కామెడీ చేశాను, చూడొచ్చు కొన్ని ఎక్స్ట్రాలు. కానీ అలాగే చాలా బాగుంది అయితే అంతా పచ్చదనంగా. ఈ వర్షాకాలంలో రావడానికి మెయిన్ అడ్వాంటేజ్ అనేది ఎందుకనంటే ఎటు చూసే మీకు పచ్చదనే, కొండలో, కోనలో, గుట్టలో, లోయలు, అసలు ఆ అందాన్ని.
ఇలాంటప్పుడే ఆచితూచి వెయ్యాలి.
త్వరగా వచ్చి అన్నల కోట
సారీ బ్రో,
ఎక్కడ వణికి
అయ్యా ఈ వీడియో తీసుకుంటే ఆడపడతాను. ఎక్క వనికింగ్స్ చెమటలు పుట్టింగ్స్ రిస్క్ లో అవసరమా?
వాళ్ళు చిల్లు మనిపించి.
బేసిక్గా అయితే వేసవి కాలంలో ఈ బండ్లంతా ఖాళీగా ఉంటాయి, వాటర్ ఇక్కడ మాత్రమే ఫ్లో అవుతుంటాయి. ఆ వాటర్ చాలా క్రిస్టల్ క్లియర్గా ఉంటాయి, చాలా బాగుంటాయి. అందరూ ఇక్కడ నుంచి ఇక్కడ కూర్చొని జారుకుంటూ అలా ఎంజాయ్ చేస్తూ ఉంటారన్నమాట. లాస్ట్ టైం మేము వెళ్ళిన వీడియో ఉంది, వీలైతే అది కార్డ్స్లో ఇక్కడ వదిలేస్తాను చూడండి. అక్కడ రాయి దాకా అలా జారుకుంటూ వెళ్తారు, ఎంజాయ్ చేస్తారు చాలా. అంటే ఆ కిందంతా నాచు పట్టేసి ఉంటుంది అప్పుడు. సో దానివల్ల ఏంటంటే ఆ నాచు వల్ల ఏంటంటే ఈజీగా జారుకుంటూ వెళ్ళిపోతూ ఉంటారు, భలే ఎంజాయ్ చేస్తారు. ఇప్పుడు వాటర్ ఫ్లో ఎక్కువగా ఉంది కదా, దిగారంటే కొట్టుకుని పోతారు అందరూ, అందుకని ఎవరు దిగట్లేదు. అందులో వాటర్ కూడా చాలా క్లియర్గా లేవు. సో అక్కడ కూర్చొని చూస్తూ ఎంజాయ్ చేస్తూ ఉన్నారు ప్రకృతిని. అదనమాట.
అయితే మేము ఈ వ్యూ స్పాట్ చూసుకుని చాపరాయి దాన్ని చూసుకుని రిటర్న్ అయిపోయాం అనమాట. అయితే మనకి దారిలో మనం చూడాల్సిన ఏమున్నాయంటే ట్రైబల్ మ్యూజియం ఒకటి, అలాగే కాఫీ ఫ్యాక్టరీ ఒకటి, అండ్ అలాగే అనంతగిరి వాటర్ ఫాల్స్ అని ఒకటి ఉన్నాయి. అవి చూసుకునేసి మనం ఇంకా ఇంటికి వెళ్ళిపోతాం. కొండని కట్ చేసి మరీ ఇక్కడ రోడ్డు వేసారు, మీరు ఇది గమనించవచ్చు. చూసారా? అంటే టూరిజం అంటే మన ఆంధ్రాలో ఎంత ప్రాముఖ్యత ఇస్తారో అనేది మీరు దీన్ని ఉదాహరణ తీసుకోవచ్చు. అదేవిధంగా ఎటు చూసినా మీకు పచ్చదనమే పచ్చదనం. వర్షాకాలంలో అయితే చెట్లు కొండలు అసలు ఎంజాయ్ చేయొచ్చు అంతే. తప్పకుండా వీలున్నప్పుడు ఒకసారి విజిట్ చేయండి.
చూడు ఎంత క్లారిటీ ఉందో బా. తర్వాత చేసుకుంటాం.
వెళ్తావా?
పర్లేదు పర్లేదు, ఏడకి వెళ్ళమంటావా? వద్దు వద్దులే.
అడ్వెంచర్ చేయకూడదు, నీకు మాత్రం లైకులు వచ్చేయాలి కొత్తగా.
ఆడకి పోయి ఏం అడ్వెంచర్ చేస్తావా? దాంట్లో దిగమంటావా?
కాదు, ఇలా కింద నుంచి కిందకు వచ్చాను
ఫైనల్లీ మనం ట్రైబల్ మ్యూజియం దగ్గరకు వచ్చేసాము. ఇక్కడికి వచ్చేసి టికెట్లు తీసుకునేసి ఇంక లోపలికి వెళ్ళేసి ట్రైబల్ మ్యూజియం గురించి ఎక్స్ప్లోర్ చేద్దాం. Okay, come on.
ఇప్పుడే మనం అరకులో ట్రైబల్ మ్యూజియంకి వచ్చాం అనమాట. ఈ ట్రైబల్ మ్యూజియంలో కొన్ని అధునాతన పద్ధతుల్లో వీళ్ళు ఎలా జీవించే వాళ్ళు ఇంతకుముందు ఏంటి అనే ఒక ఎగ్జిబిషన్ లాగా పెట్టున్నారు. అవన్నీ మనం ఇప్పుడు చూసి తెలుసుకుందాం. అవన్నీ ఏంటి అనేది మీ అందరికీ నేను ఇప్పుడు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఓకే,
పెట్టి చదివిపించు. Paderu zone tourism destinations,
ఇక్కడ ఎక్కడ ఎలా ఏంటి ఎలా ఉన్నాయి అనేసి ఒక చిన్న నమూనా ఇది. జస్ట్ టూరిజం డెస్టినేషన్ అనమాట. ఎట్లా ఇక్కడికి ఏమేమి స్పాట్లు ఉన్నాయి ఏంది అంతా ఇక్కడ రాసున్నారు నీట్గా. దీన్ని బట్టి ఈ మ్యాప్ని బట్టి మనం ఇవన్నీ చూడొచ్చు. ఇక్కడ ఇక్కడ అడ్వెంచర్ గేమ్స్ ఆడొచ్చు మనం. ఆ రోప్ మీద నడుచుకుంటా వెళ్ళొచ్చు అనమాట. ఇందుకోసం పెట్టారు ఇది. ఇంకా ఎక్కువ హిల్ స్టేషన్ కదా, దానికి తగ్గట్టుగా ఈ రోడ్డు వే ఎలా ఉంది ఏంటి అనేది అంతా నీట్గా మ్యాప్ వేసి పెట్టడం జరిగింది. మీరు ఇదంతా చూసుకోవచ్చు. అలాగే ఇక్కడ మనం అడ్వెంచర్ గేమ్స్ ఆడడానికి కూడా వీళ్ళు సెటప్ చేసారు. అట్లా ఎక్కి మనం ప్లే చేయొచ్చు, బాగా ఆడుకోవచ్చు అనమాట. పోతే ఇక్కడ బోటింగ్ చేయడానికి బోటింగ్ పెట్టారు, Cycle boating.
cycle boating.
పచ్చదనంతో నింపేశారు మొత్తం.
బాలేదా?
సూపర్.
Hi aunty, bye.
ఇది ఈ డ్యాన్స్ ఉందా, సేమ్ ఇట్లాంటి డ్యాన్సే వింటర్లో అక్కడ అరకు అదే చాపరా దగ్గర రౌండ్ సర్కిల్ ఉంది కదా ఒకటి, అక్కడ అక్కడ వేపిస్తారు.
ఓకే, ఎక్కడ
మన చాపరా దగ్గర చూస్తేమా రౌండ్ సర్కిల్ ఉండదు అక్కడ, రౌండ్ సర్కిల్ నిలబడ్డానికి అన్నిటికీ.
తాటికల్లు, తాటికల్లు తీసే విధానం, తాటికల్లు పోసుకొని తాగుతున్నాడు ఆయన ఇట్లా. ఇది ట్రైబల్ జీవన విధానం,
సెల్ఫీతో సెల్ఫీ అట్లా ఎక్స్ప్లెయిన్ చేస్తే ఏముంది ఏరా?
ఇదే ట్రైబల్ జీవన విధానం. వాళ్ళు కళ్ళు వాళ్ళు ప్రవృత్తిగా మార్చుకొని కళ్ళు నమ్ముకోవడం, ఇక్కడ పండిన కూరగాయలు అవి అమ్ముకొని జీవిస్తూ ఉంటారు అన్నమాట. ఇదే museum, way to photo gallery. లోపలికి వెళ్తే మనకి అన్ని ఇక్కడ అధునాతన ఆయుధాలన్నీ లోపల కనపడతాయి అన్నమాట.
ఇప్పుడు సెల్ఫ్ లాక్ పద్ధతి
ఇప్పుడు ఇప్పుడు మనం వచ్చేసాం అనమాట మ్యూజియం దగ్గరికి. ఇదే మ్యూజియం. ఇప్పుడు లోపలికి వెళ్ళేసి మ్యూజియం లోపల మనం లోపల ఏమేమి ఉన్నాయో అన్ని చూద్దాం ఒకసారి. ఓకే, వచ్చేయండి మరి. అయితే రెండు బోర్డు అక్కడ పెట్టాడు, ఏంటి ఏమో ఎక్కడ పెట్టాడు. మేము అదంతా తిరుక్కు అదంతా తిరుక్కుని ఇటు తిరుక్కు ఇటు గుండ్రంగా తిరుక్కుని రౌండ్ చుట్టూ వచ్చి లోపలికి లోపల పోవడానికి.
బేసికల్లీ ఇది ఎగ్జిట్ రా, మనం పొరపాటు చేస్తాం, రావడమే తప్పు.
ఇటు బాగూడదు అట్లయితే. ఇది ఎగ్జిట్, ఇది ఎగ్జిట్.
దేవాలయం అంటారు, చెప్పులు వేసుకొని కూడా బాగూడదు. ఆదివాసీ దేవాలయం.
ఇంక ఫోటో గ్యాలరీ అంటే అది ఎక్కడ ఉందో నాకు అర్థం కాలేదా.
బేసిక్గా నేను నాలుగైదు టూర్లు వచ్చాను కానీ ఇక్కడ ఎప్పుడు రాలేదు. ఎంట్రీ ఇది, this is entry.
ఇది ఎంట్రీ.
But
చెప్పులు ఇడిచి వెళ్ళాలనా? ఇది ఎవరు లేరేంటి?
but ఆదివాసీ దేవాలయం ఎంట్రీ ఏం లేదు, చెప్పులు ఇడిచి దేవాలయం చూసి ఇది ఎగ్జిట్ అవ్వడమే, నథింగ్ అంతా. ఇది లంబసింగి పాడేరు వెళ్ళేటప్పుడు వాళ్ళు యూజ్ చేసే వెహికల్స్, సంత దగ్గర గాజులు, కత్తులు, ఇదంతా సంతే. ఆడ ఆడలో ముచ్చట్లు,
వాళ్ళు ధరించే ఆభరణాలు ఇవి, ముక్కు పుడకలు, చెవి చెవి నాగళ్ళు, రోలు,
రోలు రోలు మన ఇంట్లో మన మన నెల్లూరులో కూడా కడపలో కూడా ఉంటారు సేమ్ రోలు, తిప్పుకుంటారు వాళ్ళు పొలంలో. ఇది I think ఇదేదో వాళ్ళకి సంబంధించిన
ఆచారం
కాదు, ఏదో ఫంక్షన్ మాదిరి ఉండదు. ఏంది ఏ ఫంక్షన్, పెళ్ళో కూడా మనకు తెలియదు.
ఇదా. ఇదేంది, దీని ఏమంటారు?
ఇది కూడా రైతు ఏదో సంథింగ్, ఇవన్నీ వాళ్ళ ఆచారాలు. ఇవి వాళ్ళు పెట్టుకునే ఆభరణాలు ఏమో మోస్ట్లీ.
పెద్ద మనిషి, ఇది పంచాయతీ.
వచ్చాము చూడండి. ఇక్కడ ఊర్లో ఏదన్నా తప్పులు చేసిన వాళ్ళని ఆ తప్పుని కనిపించి శిక్షించడం పెద్దలు ఆ రోజులు ఇట్లా ఉండేదన్నమాట. ఇప్పుడంతా మన కోర్టులు న్యాయస్థానాలు వచ్చేసినాయి, కానీ వీళ్ళ సైడ్ వీళ్ళు నమ్మే నమ్మకం అనమాట ఇదనమాట. పెద్దలే వాళ్ళ సమస్యలను తీరుస్తారు. ఇదంతా ఇక్కడ ఏదో రాస్తున్నారు, ఫుడ్ గ్రెయిన్ స్టోరేజ్. ఆహా, ఓకే. ఈ కుండలో వాళ్ళు ధాన్యాన్ని, ఆహార ధాన్యాన్ని నిల్వ చేసుకోవడానికి ఉపయోగించే కుండలు అనమాట ఇవన్నీ. ఇవి చేపలు పట్టడానికి ఉపయోగిస్తారు బేసిక్గా. ఇది మనకి తెలుసు, మా సైడ్ కూడా వాడతారు. పోతే ఎన్ని వంట పాత్రలు వాళ్ళు వాడిన మట్టి వంట పాత్రలు ఇవన్నీ, ఇవన్నీ మట్టి పాత్రలు. సో వడ్రంగి పని ఎలా తయారు చేస్తారు ఏంది, వీళ్ళంతా ఒక పని పనిముట్లు ఎలా తయారు చేసుకోవడం అంతా దానికి సంబంధించిన అంతా ఇక్కడ ఉందన్నమాట విషయం. కుర్చీ ఇరిగిపోగలదు. లే
అంటే అంటే మనకి ఇంట్రెస్ట్. డెవిల్, డెవిల్కి సంబంధించినవి.
డెవిల్, నువ్వే ఒక పెద్ద డెవిల్. నీకెందుకు
చూడు మిత్రవింద ఎక్కడి నుంచి వెళ్ళి ఇక్కడ
కాఫీ
ఒక మ్యూజియం.
మ్యూజియమా?
ఆహా,
స్మెల్ స్మెల్ సూపర్ ఉంది.
తీసుకెళ్ళరా, బాగుంటుంది. చాలా మంది అడుగుతుంటారు నన్ను,
ఆహా,
మా చలపతి రెడ్డి కూడా అడుగుతుంటాడు నన్ను.
సెలబ్రిటీయా?
చలపతి రెడ్డి
చెలప్తానా? ఇదంతా కాఫీ దినుసులా ఉందా?
మసాలాలు, చెక్క, మిరియాలు,
ఈ మన ఏంది చెక్క మొగ్గ అంటారు కదా, ఇది చెక్క, ఈ మిరియాలు, కాఫీ బీన్స్,
కాఫీ,
చాక్లెట్స్. బాగా లోపలికి రాగానే అదొక ఫ్లేవర్ గుప్పులు కొడుతుందన్నా.
వన్ కింగ్స్, ఇదిగో సీట్స్.
ఇవి కాఫీ సీడ్స్, ఇవి కాఫీ చాక్లెట్స్.
మిషన్
ఇది ప్రభాకర్ వచ్చిన
<laughs>
పద్నాలుగు వందలు ఉంటుంది తమ్ముడు ఇది.
చాక్లెట్లా?
పద్నాలుగు వందలు ఉంటుంది.
చాక్లెట్లు
గిఫ్ట్ ఇవ్వాలి ఎవరికన్నా. చూడు, ఇది ఇంకా ఇది ఎక్కువ ఉంటుంది. కాఫీ చాక్లెట్లు జాస్తిగా ఉండయి. అంటే బుండలు తీసుకుంటారు మనకి ఎలా?
ఇవి కూడా ఇవి కూడా చాక్లెట్లే. చాక్లెట్స్, కాఫీ చాక్లెట్స్, అవి కూడా కాఫీ చాక్లెట్స్.
లైవ్ సింబల్
అంతా డబ్బాలు, చిన్న చిన్న డబ్బాల్లో కూడా ఉన్నాయి చూడండి.
Araku Valley Coffee Industry is pressed into the global coffee economy. When Araku coffee is being exported nowhere in the world. Here, more than ninety-eight percent of coffee
coffee తయారు చేసుకునే విధానం ఎలా తయారు చేసుకోవాలి ఏంటి. ఇది కాఫీ మిషన్ లా ఉంది. కాఫీ మిషన్, కాఫీ బీన్స్ దీంట్లో వేస్తే పొడి దీంట్లోకి వస్తుంది కావాలా. కాఫీ తయారు చేసే విధానం ఇట్లా వాళ్ళు అరకు అరకేసి ఇట్లా దున్ని దాన్ని సదం చేసి ఆరబెట్టడం, ఆ కాఫీ బీన్స్ని ఇట్లా ఆరబెట్టి దీన్నంతా అమ్ముతారనమాట. అది ఇదంతా కూడా మీరు చూడవచ్చు. కాఫీ బీన్స్ని తీసుకొచ్చి అమ్మడానికి ఇలా అమ్ముతారు. ఇదేంటిది? కాఫీ చెట్ల?
రకములు,
అదే కాఫీ రకాలా?
కాఫీ రకములు.
ఏమన్నా రకాలా అంతేనంట. కాఫీ చెట్లు, ఇగో చెట్లు ఇవు అట్లా పోస్తాయి చెట్లు. ఇంత కాఫీ మొక్కలు వేసి విత్తనాలు వేసి మొలిచిన తర్వాత వాటిని కోసి ఆరబెట్టి ఎండబెట్టి ఇస్తారనమాట.
వనకి
The dominant of the people will produce and provide additional income to the tribe.
coffee మ్యూజియమా?
The coffee of this region have medium medium to sharp acidity and the intense aroma with a spicy taste. The all-important in a good cup of coffee is
కాఫీలో బిస్కెట్లు ముంచుకొని తింటున్నాడు ఈయన. tribals tribal ఏరియాలో కూడా కాఫీకి ఉండే ప్రాముఖ్యతను అయితే మనం చూడవచ్చు.
as coffee is really the ultimate result of a long journey.
Arabs కూడా వచ్చి coffee తాగిపోతుంది ఇక్కడ.
Coffee comes from the Through the coffee tree, a berry
ఇప్పుడే కాఫీ ఎగ్జిబిషన్ కూడా చూసేశారు కదా. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి మీ ముగ్గురు ఫ్రెండ్స్కి ఉంటారు కదా ఇటువంటి వాళ్ళ, ఆ ముగ్గురికి షేర్ చేయండి.
ఇంకో ముగ్గురు చేయండి, ఇంకో ముగ్గురు చేయండి, ఇంకో ముగ్గురు చేయండి, ఇట్లాంటి చేయండి.
ఆ ముగ్గురిని ఇంకో ముగ్గురు చేయమని చెప్పండి, చేస్తూనే ఉండండి. ఓకే.